Hi hello welcome back to Sanvi smiley channel. Friends, ఈ టిప్ వచ్చేసి బ్లాక్ సర్కిల్స్కి, అలాగే మంగు మచ్చలు, గుంతలు పడిపోతాయి కదండి పొంగు వచ్చి, వాళ్ళకి అందరికీ బాగా యూజ్ అవుతుంది. ఫేస్ గ్లోనెస్, స్కిన్ బ్రైట్నింగ్గా చాలా బాగా తయారవుతుంది. మనకి ఫీల్ ఫేస్కి మంచి హెల్దీ లుక్ అయితే వస్తుంది. హెల్దీగా ఉంటూ కూడా ఉంటుంది, ఎటువంటి తేడా ఉండదు. వీడియో ఫుల్గా వాచ్ చేయండి, ఓకేనా? వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు. చూడండి, ఓకే, ఇలా ఓకే, చూసారా? రిమూవ్ చేసుకున్నాను. ఓ టవల్ ఎట్టేసి ఓ పామేయకండి. ఏదైనా ప్యాక్ వేసుకున్నప్పుడు ఇలా స్మూత్గా అత్తుకోవాలి ఫేస్కి ఓన్లీ ఇలా. ఓకే అండి, మర్చిపోవద్దు. చూసారా, ఇది పుట్టుమచ్చ. ఓకే, ఓన్లీ పుట్టుమచ్చ. చూసారా ఎంత బ్రైట్నింగ్గా, మీకే ఎంత ఆశ్చర్యం. Please subscribe to channel, like చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Wish you all bye bye. మరొక వీడియోతో వస్తా. మీకు ఏదైనా వీడియో కావాలంటే షా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి. మళ్ళీ వస్తా, మళ్ళీ మళ్ళీ వస్తా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. టూ కే కంప్లీట్ అయ్యి త్రీ కే దగ్గరలో ఉన్నాం. మీ సపోర్ట్ ఉండాలి ఖచ్చితంగా. లైవ్ స్టార్ట్ చేస్తా, వచ్చి జాయిన్ అవ్వండి. Bye bye. Hi hello welcome back to Sanvi smile channel. కొంచెం హెల్త్ బాగాలేదు కదండి నాకు, అందుకని కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ముందు వీడియోలో ఉంటుంది. దళసరి ప్యాన్ మీద మనం ఇలా పసుపు తీసుకొని ఈ కలర్ మారిపోయే వరకు కొంచెం రోస్ట్ చేయాలి. అలాగే పసుపు ప్యాన్ మీద స్మెల్ వచ్చేటప్పుడు పీల్చండి, చాలా మంచిది. ఒకవేళ ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే కవర్ అవుతాయి, దానికి కూడా యూస్ అవుతుంది. వాయిస్ వస్తుందో లేదో కొంచెం చెప్పండి నాకు. పసుపు తీసుకున్నామండి. ఇది ఎందుకు అంటే ఎన్నాళ్ళ నుంచో మనకి రింకిల్స్ వచ్చేసి అవి డాట్స్ స్పాట్స్ కింద మంగు మచ్చలు, పొక్కుల వల్ల వచ్చే ఎటువంటి మచ్చలైనా సరే, అలాగే పొంగు చూపినప్పుడు కూడా చాలామందికి గుంతలు పడిపోతాయి కదండి, వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుంది. అదైతే ఇదండి. ఇప్పుడు బ్రూ ప్యాకెట్ కూడా తీసుకోండి. ప్యాకెట్ మొత్తం వేసేద్దాం దీంట్లోనే, పసుపులోనే. ఓకేనా, వేసేసుకొని ఇది కూడా కలపండి బాగా. బ్రూ వేసాను. ఓకేనా, వీడియో ఎంత లెంత్ ఉండదో. తేనె అండి, పట్టు తేనె ఇది, మాదైతే ఒరిజినల్ తేనె. తేనె తీసుకున్నాను, తేనె కూడా వేసాను ఇందులో. ఇది కూడా మిక్స్ చేద్దాం.
తేనె ఒక స్పూన్ వేసుకోండి. అలాగే కొంచెం aloe vera gel aloe vera gel మన స్కిన్కి చాలా మంచిది, చాలా మంచి బెనిఫిట్ ఇస్తుంది. ఇదిగోండి అలోవెరా జెల్ కూడా వేసుకుందాం ఇందులోనే. ఇది ఒక స్పూన్ వేసుకుందాం. దలసరిగా ఉన్న ప్యాన్ మీద వేపుకున్న పసుపు, కాఫీ పొడి, అలాగే తేనె, ఇప్పుడు అలోవెరా. ఇవన్నీ నా మీకు నార్మల్గా దొరికినా కూడా వాడుకోవచ్చు. నా దగ్గర అయిపోయింది, అందుకని రెడీమేడ్ తెచ్చుకున్నాను. మీకు చెప్పాలి కదా, వీడియో కోసం రకరకాలుగా అంటున్నారు, నేను అయ్యి ఇవి ఉన్నాయి వాడేస్తున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. బాగా కనిపిస్తుంది కదా మీకు. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఓకే అండి. చూడండి చాలా బాగా స్ట్రక్చర్ రెడీ అయింది. ఓకే, స్పాంజ్ కూడా రెడీ అయిపోయింది. ఓకే, ఇవి వాడని క్లాత్ కాదు, బ్రష్ తీసుకుంటున్నాం, అప్లై చేసుకుందాం. ఇలా థిక్నెస్లోనే అప్లై చేయండి. ఇక్కడ కూడా చాలామంది పక్కన కూడా చాలా తేడాగా ఉంటుంది, వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ అన్నిటికీ పరిష్కారం అండి ఇది. చాలా గ్లో ఉంటుంది, స్కిన్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్సే, అక్కడ ఏం కాదు. అలోవెరా నేను బయట తెచ్చాను, కానీ మీరు డైరెక్ట్ మొక్కల బయట కూడా తీసుకోవచ్చు. మీకు ఒక పౌడర్ చెప్తాను, మీరు ఏ క్రీమ్ అయినా రెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే. నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఏమైనా కామెంట్ టిప్స్ కావాలంటే కామెంట్ చేయండి ప్లీజ్. ఓకే, ఇలా అప్లై చేసుకొని ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ ఉండిపోదాం. బాగా ఇంకిపోవాలండి. ఫ్రీ ఉంటే ఉంచుకోండి, వన్ అవర్ దాకా ఉంచుకోండి, బాగా బెనిఫిట్ ఉంటుంది. ఓకేనా? ప్లీజ్ వీడియో ఫుల్గా చూడొచ్చు, చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఎంతోసేపు కాదు, five to five five to four minutes అంతే. ఓకేనా? వాయిస్ బాగోలేదు, దయచేసి అర్థం చేసుకోండి. ఓకే, మీరెంత చూడండి చెమటలు పట్టేస్తున్నాయి. రేపు పొద్దుట మేడం ఒకరు ప్యాక్ వేయడానికి రమ్మన్నారు, బహుశా ఆవిడ చేయి వీడియో తీసుకోమంటే వీడియో తీసి పెడతాను, లేదంటే లేదు. ఓకేనా? డ్రై అవనిద్దాం.